హైదరాబాద్ నగరం అంటే సౌకర్యాలతో పాటు సమస్యలు కూడా గుర్తుకొస్తుంటాయి. అలాంటి సమస్యలు నగరవాసులకు ఎక్కువగా వర్షాకాలంలోనే ఎదురవుతుంటాయి. చిన్న చినుకు పడినా కాలనీలు చెరువులను తలపించేస్తున్నాయి. ఇక బేగంపేట పరిధిలోని పలు కాలనీలు, బస్తీల పరిస్థితి చెప్పనవసరం లేదు. ఇక్కడి స్థానికులు ఏళ్లుగా వరదతో పాటు డ్రైనేజీ సమస్యతో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. చినుకు పడితే చాలు పిల్లలు, వృద్ధులు నానా అవస్థలు పడుతుంటారు. ఇదే అంశానికి సంబంధించి hmtv అందిస్తున్న ప్రత్యేక కథనం మీకోసం.
చినుకు పడితే చాలు నగరవాసులు భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. నగరంలోని రోడ్లన్నీ చిన్నపాటి కృష్ణానదిగా కనిపిస్తున్నాయి. నగరం నడిబొడ్డున ఉన్న బేగంపేటలోని బ్రాహ్మణవాడ కాలనీ సమస్యల వలయంగా మారింది. వర్షం పడ్డ ప్రతిసారి తమకు చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయని కాలనీ వాసులు వాపోతున్నారు. కాలనీ మొత్తం కూడా వర్షం పడినప్పుడు వరద నీటితో నిండిపోతోంది. వరద నీటికి తోడు డ్రైనేజీ నీరు కూడా నెలల తరబడి కాలనీలోనే నిల్వ ఉండడంతో కాలనీ వాసులు ఇబ్బంది పడుతున్నారు. ఇంట్లో నుంచి బయటకు వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. చిన్నపిల్లలు స్కూల్కి వెళ్లాలన్నా, స్కూల్ నుంచి ఇంటికి రావాలన్నా ఇబ్బంది పడుతున్నారు.
బయటికి వెళ్ళాలంటే కష్టమైంది, నడవనికి వస్తలేదు. ఎట్లా నడవాలి? ఇప్పుడు పో పిల్లలకి స్కూల్కి పోవాలంటే హాఫ్ డే అవుతుంది. ఎట్లా పోతారు పిల్లలు? పరిస్థితి బాగాలేదు. ఆరు నుంచి దల్లాడుతున్నాం మేము. ఎట్లా పోవాలి? గలీజ్ నీళ్ళు వాసన, ఈగ దోమలు, కంపు వాసన వస్తుంది మాకు. ఇట్లా కూర్చొని కూడా వస్తలేదు మాకు. ఎట్లా ఉండాలి మేము? కొంచెం ఎట్లయినా చేసి దయచేసి కొంచెం మంచి చేయండి కొంచెం.
से हो गए हम घर छोड़ के किराए के घरों में जाके रहना पड़ रहा है। इतनी मुसीबत आ गई हमको यहाँ, बहुत परेशानी हो गई। छः महीने से हमको बहुत परेशानी हो गई, चलने नहीं आ रहा, कुछ भी नहीं आ रहा। हम लोग कैसा रहना क्या है, किराया बनना पड़ रहा। हम घर छोड़ के जाके जाती घर छोड़ के किराए में रहना पड़ रहा जाके हमको।
हाँ, हम लोग इतने छः महीने से परेशान हैं। यहाँ पे आने जाने की प्रॉब्लम है, छोटे बच्चे हैं, बूढ़े हैं, सब है। हाँ, चार पांच लोग तो खाली करके चले गए यहाँ पे। बहुत परेशानी हम लोगों को। बारिश देखो पूरा ड्रेनेज के गलीज बो में इसमें रह रहे कर रहे बीमारियाँ, बच्चे बुखारा, मच्छर इतना है, इतने परेशानी हो रही रहने के लिए। आप लोग कुछ करना, हमारे लिए मदद करना गवर्नमेंट से। चले जाना बोल के मुश्किल हो जा रही। कितना किराए बन रहे, वो बन रहे, देखे देखे तक बच्चे छोटे छोटे हैं हमारे पास। कुछ तो मदद करना गवर्नमेंट से। इतने कंप्लेंट्स दे रहे हैं मगर कुछ नहीं कर रहे हमारे मदद।
वही पूरा खाली करके चले गए हम भी यहाँ से। पूरा पानी भर जा रहा, बारिश है तो पूरा पानी भर जा रहा है। हम ये प्रॉब्लम हो रही चलने के लिए पूरा। वो हम किराए बन के रह रहे।
డ్రైనేజీ నీళ్లు బయటికి వెళ్లడానికి దారి లేకపోవడంతో నీళ్లన్నీ ఇళ్ల ముందే నిలిచిపోతున్నాయి. వర్షం పడినప్పుడు వరద నీళ్లతో కాలనీ మొత్తం నిండిపోతోంది. బయట నుంచి ఇంటికి రాలేము, ఇంట్లో నుంచి బయటికి నడవలేము అని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డ్రైనేజీ నీటితో పాటు వరద నీరు ఇంట్లోకి చేరకుండా ఉండేందుకు ప్రహరీ గోడ నిర్మించుకున్నారు. అయినా ఇంట్లోకి వరద నీరు వచ్చేస్తోంది. స్థానికులు ఇళ్లు ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. డ్రైనేజీ నీళ్ల సమస్య రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లినా ఇప్పటి వరకు న్యాయం జరగలేదని కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం తీసుకురావాలని కాలనీవాసులు కోరుతున్నారు.
నేను ఇక్కడ ఒక యాభై సంవత్సరాల నుంచి ఉన్నాను.
మనకు ఇటువంటి ప్రాబ్లం మనకు రాలేదు. ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ఏమో ఈపీఎఫ్ క్వార్టర్స్ ఏమో వాళ్ళు బ్లాక్ చేశారు. బ్లాక్ చేయడం వల్ల బ్లాక్ చేయడం వల్ల ఈ డ్రైనేజ్ నీళ్లు ఆగిపోతుంది. వర్షం వచ్చినప్పుడైతే మొత్తం ఆ రోడ్ పై వరకు వెళ్ళిపోతుంది. మన దగ్గర ఒక ఐదైదు ఫీట్లు నీళ్లు ఉంటుంది. G H M C, then Hyderabad Metropolitan Board, then E P F office అందరికీ సిక్స్ మంత్స్ నుంచి పర్సీవ్ చేస్తున్నాము. ఈ మూడు లెటర్స్ ఉన్నాయి చూడండి. ఈ అన్ని లెటర్స్ ప్రతి ఒక్కరికి పోయినాయి. కానీ మనకు ఇంతవరకు సిక్స్ మంత్స్ నుంచి మేము ఎక్కడ అన్ని ప్లేసెస్లో తిరుగుతున్నాము. ఎక్కడ వేసినా గొంగడి ఎక్కడే ఉంది, అట్లే ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేయడం లేదు. మన ప్రాబ్లం గవర్నమెంట్ దృష్టికి తీసుకురండి. చాలామంది ఖాళీ చేశారు ఇక్కడ.
డ్రైనేజీ నీరు నెలల తరబడి ఇళ్ల ముందు నిల్వ ఉండడంతో దోమలు, బ్యాక్టీరియా పెరిగిపోయి పిల్లలకు అనారోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. మురికి నీరు కంపు కొట్టడంతో అక్కడ ఉండలేక కాలనీవాసులు ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. డ్రైనేజీ సమస్యను వెంటనే పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.